స్వయంవరం చిత్రంతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయమై ప్రేమించు, మనోహరం, హనుమాన్ జంక్షన్, మిస్సమ్మ లాంటి చిత్రాలతో ప్రేక్షకుల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న నటి లయ 40కి పైగా చిత్రాల్లో నటించి కుటుంబ కథా చిత్రాల కథానాయికగా గుర్తింపు పొందింది. ఆ తర్వాత వివాహం చేసుకుని అమెరికాలోని లాస్ ఏంజల్స్లో స్థిరపడిన లయ 18 ఏళ్ల తర్వాత మళ్లీ తెలుగులో నటించింది. నితిన్ కథానాయకుడిగా వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించిన తమ్ముడు చిత్రంతో ప్రేక్షకులను మరోసారి పలకరించబోతోంది. ఈ సందర్భంగా తన సినీ ప్రయాణం, అమెరికా సంగతులతో పాటు తమ్ముడు చిత్రంలో పాత్ర తీరు తదితర ఆసక్తికరమైన విషయాలను లయ ETVతో పంచుకుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
అభినయం సమపాలలో కలబోసిన అచ్చమైన తెలుగింటి ఆడపడుచు, కుటుంబ కథా చిత్రాల కథానాయిక లయ. వివాహ బంధం తర్వాత చాన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ ఇప్పుడు తమ్ముడు మళ్ళీ నేను తిరిగి వచ్చానని చెప్తుంది లయ. మరి తమ్ముడు సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందు రాబోతున్న లయ గారు మనతో పాటు ఉన్నారు. సో మరి సినిమా అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్నాళ్ళు సినిమాకు దూరంగా ఉండడం, సినిమా ప్రపంచానికి దగ్గరగా ఉన్నప్పటికీ సినిమాలకు దూరంగా ఉండడం పట్ల సో ఎలాంటి అనుభూతులు పొందారనేది ఆమె అడిగి తెలుసుకుందాం. లయ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఎలా ఉన్నారు? సో ఈ ముద్రాలు దాటినప్పటికి కూడా ప్రేక్షకుల మనసుల్లో ఇంకా సుస్థిరమైన స్థానం మీకుంది.
బాగున్నాను చాలా. Thank you అండి. Thank you.
So ఎలా అనిపిస్తుంది మళ్ళీ తిరిగి రావడం తెలుగు సినిమా ఇండస్ట్రీకి?
అంటే నాకు మళ్ళీ మా ఇంటికి తిరిగి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. అంటే నేను వస్తాను, ఇవేమి ప్లాన్ చేసుకుని వెళ్ళిపోతాను అని ప్లాన్ చేయలేదు, వస్తాను అని ప్లాన్ చేయలేదు, ఫస్ట్లో ఎంట్రీ కూడా ప్లాన్ చేయలేదు, ఏది ప్లాన్ చేసినవి కావు కాబట్టి ఎమోషనల్గా అనిపించింది అనమాట.
అంటే నసీబ్లో రాసి పెట్టింది కాబట్టి మళ్ళీ.
అవునండి, అంతే కదా, మనకి రాసి పెట్టున్నదే అవుతుంది, మనం ప్లాన్ చేస్తే ఏమీ అవ్వదు. కొంచెం మేబీ ప్లాన్ చేయడం వల్ల వే కొంచెం తొందరగా అవ్వచ్చేమో, కొంచెం తెలీదు నాకు. కానీ అంటే అలా రాసింది మళ్ళీ ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారో చూడాలి.
అంటే తమ్ముడు సినిమా మళ్ళీ కంబ్యాక్గా రావడానికి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినటువంటి సో కథలో ఉన్నటువంటి మూల ఏంటి అసలు? అంటే మిమ్మల్ని ఈ కథ ఈ సినిమా చేయాలనిపించినటువంటి సన్నివేశాలు ఏంటి?
ఇది అంటే డెఫినెట్గా డిఫరెంట్ కైండ్ ఆఫ్ నెరేషన్ అండి. అంటే నేను అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ సినిమా కూడా. నేను ఇప్పటివరకు నేను అనుకున్నాను, నా ఇమేజ్ వల్ల నేను అనుకున్నాను ఏదో ఒక హస్బెండ్ చాటు వైఫ్ క్యారెక్టర్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఒక సపోర్టివ్ హస్బెండ్, అయ్యో ఇది అది అలా కాదండి ఇలా కాదండి కన్విన్స్ చేయడానికి అలాంటి రోల్స్ ఏవో అలా సాఫ్ట్ మళ్ళీ టిమిడ్ అలాగే వస్తాయేమో అని అనుకున్నది. దానికి భిన్నంగా టోటల్గా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టరు అండ్ అది కూడా ఫుల్ ఇంపార్టెన్స్ ఉన్నది. తమ్ముడు అంటే మీరు చూస్తున్నారు కదా, సో అక్క లేకుండా తమ్ముడు అంటే there is అంటే లేదు కాబట్టి, సో ఆ అక్క ఉన్న ఇంపార్టెన్స్ కానివ్వండి, అలాగే ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఫస్ట్ చేయాలి, తప్పకుండా ఇది చేయాలి, చేస్తే బాగుంటుందేమో, ఎందుకంటే ముందు చాలా విన్నాను కానీ అవేవి ఇంత ఇంప్రెసివ్గా అనిపించలేదు. ప్లస్ ఏంటంటే మళ్ళీ వేణు శ్రీరామ్ గారు కూడా ఉమెన్ సెంట్రిక్ రోల్స్ చాలా చాలా అందంగా రాస్తారు, అది బ్లెండ్ అవుతూ రాస్తారు, అది కొంచెం ఎక్కడ మనకి ఇది అనవసరంగా పెట్టారు అని అనిపించదు.
సెంట్రిక్గా.
సో ఇలాంటివన్నీ ఉండగా మళ్ళీ దిల్ రాజు గారి ప్రొడక్షన్ ఇవన్నీ పెట్టుకుని మైండ్లో ఇదవుతే చాలా మంచి కంబ్యాక్ అవ్వచ్చు, అందుకని ఇది చేద్దాం, ఇది ఎగ్జైటింగ్గా అనిపించింది, అందుకని చేశాను.
ఓకే. సో మరి మీ రియల్ లైఫ్లో మీరు సింగిల్ చైల్డ్, సో తమ్ముడు లేని లోటు సో ఎట్లా అనిపించేది? నిజంగా మీ లైఫ్లో ఎవరినైనా తమ్ముడు అని పిలిచిన సందర్భాలు ఉన్నాయా?
తమ్ముడు అన్న, నాకు అన్నయ్య అంటే యాక్చువల్లీ అన్నయ్య కావాలనిపించేది, అన్నయ్య కావాలి కానీ పాసిబిలిటీ లేదు కదా.
అన్నయ్య.
మా అమ్మ నీకు అన్నయ్య పాసిబిలిటీ లేదే అంటే, అయినా కూడా నాకు అన్నయ్య కావాలి, ఎందుకంటే మా ఫ్రెండ్స్కి అందరికీ కొంచెం అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళని బాగా చూసుకోవడము, వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవడం, వాళ్ళు ఎవరన్నా ఏడిపిస్తే వాళ్ళని వెళ్ళి ఏంటి అని వార్నింగ్ ఇవ్వడం, కొంచెం ఇవన్నీ చూసి కొంచెం ఓ అన్నయ్య ఉంటే ఇలా ఉంటుందన్నమాట, సో అన్నయ్య కావాలి అనిపించేది.
ప్రొటెక్షన్.
కానీ నాకు నా కజిన్ అంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. సో చిన్నప్పటి నుంచి తమ్ముడు అనుకుంటే ఏడ్చేదాన్ని అనమాట, చూడాలి ఇప్పుడు తమ్ముడు వాడిని చూడాలి అంటే అర్ధరాత్రి స్కూటర్ ఎక్కి మా నాన్నగారు మా అమ్మ స్కూటర్లో తీసుకెళ్ళి వాడిని చూపించి, వాడు పడుకుని ఉండగా కూడా వాడిని కాసేపు చూపించి ఒక చూసేసాగానే వచ్చేయాలన్నమాట.
మరి మీ పిల్లల మధ్యలో ఎలా ఉంటుంది అక్క తమ్ముడు విషయంలో? సో మీ పిల్లలు ఎలా ఉంటారు? ఆ లోటు అనేది మీకు దొరకలేదు సినిమా ద్వారా ఆ బాండింగ్ ఏర్పడినప్పటికీ మీ ఇంట్లో కూడా అక్క తమ్ముడు అనేది ఇద్దరు పిల్లల మధ్యలో సో ఆ ముచ్చట ఎలా ఉంటుంది?
అవునవును, నాకు కూడా అంటే నేను ఒక్కదాన్ని కాబట్టి నేను కూడా అనుకున్నాను మస్ట్గా నాకు ఇద్దరు కావాలి అనేసి. తర్వాత ఏమో వాళ్ళు వస్తాడు, వాడేమో టోటల్గా అల్లరి, అదేమో చాలా క్వైట్. అది ఇదివరకు అది కూడా అల్లరి చేసేది, కానీ సడన్గా ఒక 10 years వచ్చిన దగ్గర నుంచి క్వైట్ అయిపోయింది, చాలా క్వైట్ అయిపోయింది. సో వాడేమో అల్లరి చేస్తాడు, అదేమో కానీ నేను అనుకుంటాను వీళ్ళిద్దరూ అన్నా అని లేకపోతే చెల్లి ఇలాగా ఒక పాట సెంటిమెంట్ పాట పాడుకుని అంత బాండింగ్ ఉంటుంది అనుకుని వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు.
టామ్ అండ్ జెర్రీ లాగా ఫైటింగ్ ఉంటారు.
మళ్ళీ తర్వాత ఏమో you did it, you did it అనుకుంటూనే ఉంటారు వీళ్ళు. తర్వాత ఏమో అదేమో వచన్ is not allowed అంటే బాగుండదని చెప్పి అలా నో బాయ్స్ అలౌడ్ అని పెట్టుకుంది రూమ్లో. అదేమో
సో మరి గణేష్ గారు మిమ్మల్ని ఎలా అంటే మళ్ళీ ఇండస్ట్రీ వైపు వెళ్తాను, సో మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను అన్నప్పుడు సో గణేష్ గారు మిమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించారు? ఓ పిల్లల నుంచి ఎలాంటి మాట వినిపించింది?
అంటే అండి ఫస్ట్ కాల్ రాగానే ఆబ్వియస్గా మా ఆయనకే కదా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఏమన్నారంటే ఓకే చూడు అని అన్నారు అంతే. అసలు ఫస్ట్ మన క్యారెక్టర్ నచ్చాలి కదా అన్నట్టుగా ఉన్నాను. దిల్ రాజు గారు ప్రొడక్షన్, నితిన్ గారు హీరో అనగానే అప్పుడు కొంచెం ఒక హోప్ వచ్చింది. వేణు శ్రీరామ్ గారు ఊరికనే అయితే అమ్మాయిలకి ఊరికనే అయితే రోల్స్ రాయరు. సో ఇదేదో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇదేదో వర్కౌట్ అవుతుందేమో అన్నట్టుగా నేను మా హస్బెండ్కి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను. ఆయనేమో అవునా నీకు వర్క్ వచ్చి సరే అయితే will see what happens అన్నారనమాట. పిల్లలకి స్టోరీ చెప్తే ఓ ఇది ఇంట్రెస్టింగ్, వాళ్ళకి ఎంత తెలుసో నాకు తెలీదు, వాళ్ళకి ఎంత అర్థమవుతుందో కూడా తెలీదు, కానీ వాళ్ళు నా ఎగ్జైట్మెంట్ చూసేసి వాళ్ళు oh it's very interesting ma'am అయితే చేసే, ఇంకా నేను I will see you on theatre again wow అని చెప్పి వాళ్ళు కూడా అలా రియాక్ట్ అవ్వడం మొదలుపెట్టింది. Then
real లైఫ్లో తమ్ముడు సో నితిన్, సో నితిన్తో ఒక సినిమాలో అక్క పాత్రలో చేయడం సో ఎలా అనిపించింది? సెట్లో నితిన్తో ఒక తమ్ముడిగా సో ఆ సన్నివేశాల మధ్యలో ఎలాంటి ఫీలింగ్ కలిగేది?
80 days అలాగా ఫారెస్ట్లో డే అండ్ నైట్ చేసాం కాబట్టి అలా ట్రావెల్ అవుతూ అవుతూ ఇంకా మా సీన్లో ఎలా ఉన్నా కానీ బయట మాత్రం we were basically cool personality and all that. And అందరితోనూ మిక్స్ అయిపోతారు పిల్లలు, ఇది అది ఏం లేదు. And very very nice to pleasant, అసలు టాంట్రమ్స్ లేవు, ఏమీ లేవు అసలు. ఆయన ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వెళ్ళారు అన్నట్టుగా ఉండేది అసలు, అంత క్వైట్ చక్కగా హ్యాపీగా ఆయనతో వర్క్ చేయడం the best, అంటే కంఫర్ట్, అంటే కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను.
ఓకే, సో ఈ సినిమా చూస్తే ఒక ప్రామిస్ మీద రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. మీరు ఇచ్చిన కంటెంట్ డైరెక్ట్ రాసుకున్నటువంటి విషయాలను చూస్తే ఒక ప్రామిస్ మీద ఒక అక్క నిలబెట్టుకోవాల్సినటువంటి ప్రామిస్ని తమ్ముడు ఎలా నెరవేర్చాడు అనేది ఒక లైన్గా అర్థమవుతుంది. సో ఈ కంటెంట్ విన్నప్పుడు ఒక యాక్టర్గా కంబ్యాక్ ఈ సబ్జెక్ట్ ఎంతవరకు మీకు యాప్ట్గా ఉంటుంది అనిపించింది?
చాలా రోల్స్ వస్తాయి, అంటే మనము చూస్తూ ఉంటాము మనం డే టు డే లైఫ్లో కూడా కొంచెం లాట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ మదరో సిస్టరో లేకపోతే వదినో లేకపోతే ఇంకా అమ్మమ్మను అమ్మను ఇలా ఎవరో ఒక ఒక స్ట్రాంగ్ బాండ్ ఉన్న పర్సన్ ఉంటారు. అలాగే ఈ బాండ్ ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూ ఉండడము, ఆ దాంట్లో వచ్చిన ట్రావెల్లో వచ్చిన ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఫైనలీ ఎలా ఇదే కదా ఉంటుంది. కాకపోతే దీంట్లో ట్రీట్మెంట్ కొంచెం నాకు అనిపిస్తుంది కొంచెం డిఫరెంట్గా ఉంది అని. ఎందుకంటే it's not straight forward, ఇలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తీశారు డైరెక్టర్ గారు. నెరేషన్ ఇప్పుడు నేను మళ్ళీ ఇది నెరేట్ చేయాలంటే చాలా కష్టం, కష్టపడుతూ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే అంత డీప్లీ అవెన్ స్క్రిప్ట్ అనమాట. సో కొంచెం ఇది నెరేషన్ ఆయన తప్ప ఎవరు చేయలేరు. సో మేము కూడా అటెంప్ట్ చేయట్లేదు, కానీ అంటే చెప్పడం టూ మచ్ రివీల్ కూడా చేయలేం కాబట్టి. బట్ కానీ ఇది డెఫినెట్లీ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అండ్ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. And visually in the theatre చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే, సో ఇంతకుముందు డైరెక్టర్ ఫిల్మ్స్ ఏమన్నా చూసారా? సో ఎంసీఏ కావచ్చు. లక్కీగా ఏంటంటే డైరెక్టర్కి మీ ఎడ్యుకేషన్కి ఒక సంబంధం ఉంది. అంటే ఈ డైరెక్టర్ సెకండ్ ఫిలిం ఎంసీఏ కాబట్టి అందులో మీరు చదివింది కూడా ఎంసీఏ కంప్లీట్ చేశారు.
మీకు భలే గుర్తుందే.
రెండు ఒక కోఆర్డినేషన్ కాబట్టి సింక్ అయ్యాయి. సో మరి ఇలాంటి డైరెక్టర్ తీసినటువంటి సినిమాల్లో చూసారా, మీకు కలిగినటువంటి అనుభూతి ఏంటి?
అవును. అయ్యో అసలు ఆయన సినిమాలు అన్నీ అంటే ఆయన అని తెలియక ముందే చూశాను, తర్వాత ఆయన కాల్ వచ్చింది అన్న తర్వాత మళ్ళీ చూశాను.
అంటే లయ గారు, ఈ సినిమాకు ముందు మీకు ఏమన్నా అవకాశాలు వచ్చాయా? వాటిని ఎందుకు తిరస్కరించారు?
మదర్ రోల్స్ ఏవో వచ్చాయి, కొన్ని మామూలు రోల్స్ కూడా ఏదో, కానీ ఏమి ఇందులో అయ్యో ఇదేదో అయ్యో మనం మిస్ అవ్వకూడదే, అదే ఇప్పుడు నేను చెప్పిన మదర్ రోల్ అయితే ఇంకొక కొన్ని రోజులు అయ్యాక కూడా అవి వస్తాయి. Because అవి ఎందుకంటే అవి కొత్తగా క్రియేట్ చేయబడి కొత్తగా దాన్ని చూపించడానికి ఏమీ లేదు. అవి జనరల్లీ మదర్స్ అంటే అవి చేస్తారు, అవి చేస్తూ ఇంకేం చేస్తున్నారు అనేది కదా మనం క్యారెక్టరైజేషన్. సో అది ఎగ్జైటింగ్గా అనిపించలేదు ఇవేవి. సో అలాంటివి నేను చేయలేదు.
భాషతో సంబంధం లేకుండా సినిమాను ఆస్వాదించడం మొదలుపెట్టారు ప్రేక్షకులు. మీరు కూడా యూఎస్లో లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు రకరకాల మూవీస్ మీకు అలవాటు అయిపోయి ఉంటాయి. సో ఆ క్రమంలోనే తెలుగు సినిమా కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు సినిమా ప్రపంచాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అయ్యో చాలా మార్పులు వచ్చాయండి. అంటే ఇప్పుడు నేను వెళ్ళింది ఒక రెండు ఏడాది కాదు కదా, ఆల్మోస్ట్ 18 ఏళ్ళు అయిపోయింది వెళ్ళి. సో చాలా తేడా వచ్చింది పర్ఫార్మెన్స్లో కానివ్వండి, టెక్నికాలిటీలో కానివ్వండి, థియేటర్ ఎక్స్పీరియన్స్లో కానివ్వండి. సో ఎవరైనా సరే ఎంత చిన్న సినిమా అయినా అండి, పెద్ద సినిమా అయినా అండి, థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం భలే ఉంటుంది ఇప్పుడు.
రైట్. సో జూలై 4 తర్వాత మళ్ళీ మీరు ఇంకా మరిన్ని సినిమాలు చేయడానికి ఈ సినిమా ఎంతవరకు దోహదపడుతుంది? సో నిజంగానే మళ్ళీ ఇంకా చాలా సినిమాలు చేస్తారా, లేదంటే మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతారా?
అంటే అండి ఎక్కువ సినిమాలు చేస్తానా లేదా అనేది నా చేతిలో లేదు, ఆఫర్స్ వచ్చేదాన్ని బట్టి. కానీ మంచి రోల్స్ వస్తే తప్పకుండా తీసుకుంటాను, తప్పకుండా చేస్తాను. కానీ మంచి రోల్స్ అవుతేనే చేద్దామని, ఏదో ఉన్నాను కదా ఏదో చేయాలి కదా అంటే అది చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే అది ఎఫర్ట్, అంత ఎఫర్ట్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్టి లాభం లేదండి. అందుకని అది మంచి రోల్, అది ఒకటా రెండా, 2 రోజుల 3 రోజుల కాదు, అది ఇంపాక్ట్ క్రియేట్ అయ్యి అది వెళ్ళేటప్పుడు థియేటర్ నుంచి వెళ్ళేటప్పుడు అందరూ మాట్లాడుకునే రోలా కాదా. సో బేసిక్లీ అలాంటి రోల్ అయితే తప్పకుండా చేస్తాను. గ్యాప్ ఉన్నప్పుడు డెఫినెట్గా మా ఫ్యామిలీని చూడడానికి, మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి వెళ్తాను.
ఓకే, సో ధన్యవాదాలు లయ గారు. మీరు మరిన్ని మంచి పాత్రల్లో కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you,
so ఇది విన్నారు కదా లయ తమ్ముడు గురించి చెప్పినటువంటి విషయాలు.
thank you so much.
సో మంచి పాత్రల్లో ప్రేక్షకులు మైమరిపించేలా థియేటర్లో ఒక సరికొత్త అనుభూతి పంచేటువంటి పాత్రలు వస్తే తప్పకుండా నటిస్తాను, లేదంటే కుటుంబంతో కలిసి హాయిగా జీవిస్తానని చెప్తుంది లయ. Over to studio.